హాయ్ ఎవరివన్, నమస్తే. నేను మల్లేశ్వరి, SMJ cookery vlogs స్వాగతం. ఈరోజు మన వీడియోలో మనం జర్నీ వ్లాగ్స్ చూస్తున్నాం కదా, దానిలో భాగంగా మార్నింగ్ వ్లాగ్, ఈ campfire ఇవన్నీ కూడా చూద్దాము. ఇక్కడ మనం చూసేది బాత్ టబ్, హాట్ టబ్ అంటాం కదా, స్టీమ్ బాత్ చేయడానికి. క్యాంప్ ఫైర్కి కావాల్సిన వుడ్డు, కోల్, ఆయిల్ కూడా మనమే తెచ్చుకోవాలి. చుట్టూ సరౌండింగ్స్ చాలా ప్రశాంతంగా ఈ క్యాంప్ ఫైర్ చాలా బాగా అనిపించింది. మేము ఇక్కడ ఉంటుండగానే మా అబ్బాయి, మా కోడలు కాఫీ కూడా మిక్స్ చేసుకుని వచ్చారు. పాప ఇంకా నిద్ర లేవలేదు, మా మనవరాలు. వీళ్ళు మానిటర్ ఆన్ చేసి వచ్చారనమాట.
అది కంఫర్ట్గా కూడా ఉంది.
మొబైల్లో తెలుస్తుంది పాప లేచినా కూడా. మానిటర్ ఏదైనా అందుబాటులో లేనప్పుడు వీడియో కాల్ కూడా ఆప్షన్ మనకి బాగానే యూజ్ అవుతుంది, ఏదో లైవ్ లొకేషన్ లాగా.
చూసిన వెంటనే ముందు కింద రాబుద్ది అయిందా? తెలియట్లేదండి ఏమి. నేను అందులో ఎడిట్ చేస్తాగా, మీ ఇష్టం. జస్ట్ వీడియో కోసం ఇప్పుడు కోసమే, అదేదో సినిమాలో వాడు.
ఏ బంగారు తల్లి కూడా వచ్చేస్తుంది. Coffee, black coffee. ఎవరు కావాలి కాఫీ వాళ్ళకున్నారండి.
అమ్మ లేచిందారా మీరు వెళ్ళేసరికి?
ఆహా! ఇప్పుడు కదులుతుంది. లేచి ఎళ్ళి ఒకసారి చూద్దాం.
ఇదిగో అమ్మ
ఇది తీసానులే వీడియో. కేకలు.
బంగారు తల్లి, నువ్వు అటు నుంచి రావాలి, నువ్వు కూడా రావాలి అందులో.
వాళ్ళ అమ్మ పడుకోబెట్టడానికి ట్రై చేసింది ముందు.
వీడు తీసే దాంట్లో
దొంగది ఇది. ఎందుకు పడుకుంటుంది?
ఏం చేస్తుందా?
ఏం కనపడుతుంది?
మబ్బులు కరెంట్ స్తంభం చూస్తుంది.
అమ్మ సతాయి మళ్ళీ ఇస్తావా? చాలా.
నువ్వు బంగారు తల్లివే, నువ్వు బంగారు తల్లివేనా? ఎందుకు లేచావు అప్పుడే? అబ్బో స్మైల్ ఇచ్చింది. ఎందుకు లేచావు అప్పుడే?
అదే కదా! మీరేమో వీడియో కాల్‌లో దానికి కనిపించారు. అది ఇంకా ఇంకా కళ్ళు పెద్ద చేసి చూస్తుంది.
అదేగా నవ్వుతుంది అప్పుడే అని ఇలా
హ్మ్.
ఎందుకు లేచావు తల్లి అప్పుడే?
చిన్న స్మైల్.
నేను వదిలేసాక అచ్చిగచ్చిగా వదిలేసావు నిన్ను, కెమెరా పెట్టి వదిలేసారా నిన్ను?
ఎంత హ్యాపీగా ఉంది. ఈ వుడ్ మొత్తం బర్నాయి. వర్షానికి ఈ కంకర ఇదంతా ఇట్లా అసలు కోనవరమే గుర్తొచ్చింది నాకు.
హ్మ్. ఇప్పుడు మీ బొబ్బ పడుతుంది ఇది.
ఫైర్ కూడా పడుద్ది.
యాహ్! అత్తయ్య పడుతున్నారు.
బంగారు తల్లి
లాంగ్ షర్ట్‌లో.
వస్తుంది.
మా అన్నయ్య వాళ్ళు వీడియో కాల్ చేస్తే ఈయనన్నీ ఇప్పుడు ఈ రిసార్ట్ గురించి అయితే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చాలా బాగుందని చెప్పేసి చెప్పారు అన్నయ్య వాళ్ళు.
ఇగో మొత్తం వంట వాడు మొత్తం వాడేస్తాడు. ఫ్రిడ్జ్ సరుకు సరుకు మనం తెచ్చుకోవాలి. ఐస్ క్యూబ్స్ అవి అన్ని పెట్టాడు ఫ్రిడ్జ్లో ఇవన్నీ. ఇగో వాడు కాఫీ మేకర్ ఇచ్చాడు. ఈ కుక్కర్ కూడా మనం తెచ్చుకున్నాంలే.
రైస్ కుక్కర్లో వెజ్ పులావ్ ప్రిపేర్ చేయడానికైతే రైస్ సోక్ చేసి ఉంచాను. వెజిటబుల్స్ పాన్లో ఫ్రై చేసి అప్పుడు రైస్ కుక్కర్లో యాడ్ చేశాను. 1 కప్కి 1.5 వాటర్ అయితే యాడ్ చేశాను. ఈ రైసు 20 మినిట్స్ సోక్ చేశాను. చాలా బాగుంది పొడి పొడిగా. ఇన్స్టాంట్ పాట్లో చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాడు మా అబ్బాయి. టోటల్గా 14 మినిట్స్లో బిర్యానీ రెడీ అయింది. ఆల్రెడీ మ్యారినేషన్ చేసిన చికెన్ని ఒక 4 మినిట్స్ అయితే ప్రెషర్ కుక్ ఆప్షన్లో కుక్ చేసిన తర్వాత ఒక 20 మినిట్స్ ముందు సోక్ చేసిన రైస్ని యాడ్ చేశాడు.
బాగానే ఉంది.
వావ్, కలర్ఫుల్గా ఉంది.
ఒకటికి ఒకటే వాటర్ యాడ్ చేశాడు, 1:1 వాటర్ యాడ్ చేసి టోటల్గా 15 మినిట్స్లో బిర్యానీ రెడీ అయిపోయింది. 12కి అలాగా బయటికి స్టార్ట్ అవుతూ టిఫిన్ తినేసి వెళ్దాం బ్రేక్ఫాస్ట్ ఏదైనా అనేసి బ్రెడ్ తోటి గోకుమోలు, బాయిల్డ్ ఎగ్ యాడ్ చేసి శాండ్విచ్ లాగా ప్రిపేర్ చేశాడు.
ఎగ్ గోకుమాలు చీజ్.
ఈ బ్రౌన్ బ్రెడ్ అయితే డైట్ చేసేవాళ్ళు కూడా తీసుకోవచ్చు, కొంచెం బెటర్ కదా నార్మల్ బ్రెడ్ మీద. ఇక గోకమోల్, ఆవకాడతో ప్రిపేర్ చేసే గోకమోల్ చాలా హెల్తీ, మనందరికీ తెలిసిందే. చీజ్ యాడ్ చేసి ప్రిపేర్ చేసుకుంటే ఫిల్లింగ్గా కూడా అనిపిస్తుంది. మా మనవరాలు మా కోడలు కూడా రెడీ అయ్యి వచ్చారు. ఇంక ఇప్పుడు బయటికి వెళ్ళడమే. మనం బయటికి వెళ్ళే ముందు ఎప్పుడు కూడా కిచెన్ క్లీన్గా ఉంచేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆల్రెడీ డిష్ వాషర్లో వేసేయచ్చు, కానీ ఇప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటే టోటల్గా అయిపోయిన తర్వాత ఈవినింగ్కి డిష్ వాషర్ వేయచ్చు అనేసి అప్పుడప్పుడైతే క్లీన్ చేసాము. ఈ బిర్యానీ అలాగే వెజ్ పులావ్ కూడా చాలా బాగున్నాయి అనేసి అన్నాడు మా అబ్బాయి.
చీజ్ కూడా పెట్టాను కొంచెం, జాగ్రత్త వేడిగా ఉంటుందేమో.
ఫ్యామిలీ మీరు ఓకే.
ఇప్పుడే బయటికి స్టార్ట్ అవుతున్నాం వెళ్ళడానికి. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది మనం కమింగ్ అప్ వీడియోలో చూద్దాము. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.